కొండయ్య శారద ఇద్దరు వాళ్ళకు నచ్చిన వంటలన్నీ వండుకొని కలిసిమెలిసి తినుకుంటూ చాలా హ్యాపీగా ఉండేవారు. ఇక అప్పుడే వచ్చిన భాగ్యము, శారద ఒషే శారద, ఏంటి ఆ ఇక ఇకలు పక్కపక్కలు అని ఒక్కసారిగా అయితే శారదని పిలుస్తుంది. ఇక శారద ఒక్కసారిగా భయపడి బయటికి వచ్చి చూస్తే భాగ్యం, మా అత్తయ్య గారేంటి ఈ టైంలో వచ్చారు అని షాక్ అయ్యి అయితే శారద చూస్తుంది. ఇక భాగ్యము తన కొడుకైన కొండయ్య దగ్గరికి వెళ్ళి, ఏంట్రా కొండయ్య, వ్యవహారం బాగా ముదిరినట్లుంది, ఇంట్లో నీ రెండో భార్య లేకపోయే వారికి మొదటి భార్య మీద ప్రేమ పుట్టుకొచ్చినట్లుంది అని భాగ్యం అయితే వెటకారంగా కొండయ్యని అడుగుతుంది. ఇక కొండయ్య వాళ్ళమ్మ మాటలకి, ప్రేమ పుట్టుకరావటం ఏంటమ్మా, తను కూడా నా భార్యే కదా, ఫస్ట్ శారదనే కదమ్మా నా భార్య, తర్వాత కదా దుర్గ వచ్చింది, అయినా నాకు శారద వేరు దుర్గ వేరు కాదమ్మా, వాళ్ళిద్దరూ నా భార్యలు, వాళ్ళిద్దరినీ ప్రేమగా చూసుకునే బాధ్యత నాది, ఇక నువ్వు ఇంతలా వెటకారంగా చెప్పాల్సిన అవసరం లేదమ్మా అని కొండయ్య అయితే వాళ్ళమ్మకు చెప్పేసి అక్కడి నుండి వెళ్తాడు. ఇక భాగ్యం అయితే శారదకి వంట చేయమని చెప్పగా శారద మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి వాళ్ళ అత్తయ్యకి మామయ్యకి వంట చేయడానికి అయితే స్టార్ట్ చేస్తుంది. వంట చేయటం కంప్లీట్ అయ్యాక శారద చేసినవన్నీ తెచ్చి ఆ టేబుల్ మీద పెట్టేసి పక్కన నిలబడుతుంది. ఇక భాగ్యము అలా నిలబడితే ఎవరొచ్చి వడ్డిస్తారు అని చెప్పగా ఇక శారద పరిగెత్తుకుంటూ వచ్చి తన అత్తకి మామయ్యకి తన భర్తకి వడ్డించేసి అక్కడి నుండి తినకుండా వెళ్ళిపోతుంది. ఇది గమనించిన శారద భర్త కొండయ్య ఒక ప్లేట్లో అన్నం పెట్టుకొని శారద దగ్గరికి వెళ్ళైతే శారదకి తినమని చెబుతాడు. ఇక శారద తన భర్త తెచ్చిన ఫుడ్ని తినేసి సైలెంట్గా ఉంటుంది. ఇక ఇదంతా గమనించిన శారద మామయ్య, అరే కొండయ్య, ఇప్పుడు నిన్ను శారదను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా, నువ్వెప్పుడు శారదతోటి అలాగే దుర్గతోటి ఇలానే ప్రేమగా ఉండరా, ఒకరిని బాధ పెట్టి ఇంకొకరిని సంతోష పెట్టాలి అనుకోకురా, వాళ్ళిద్దరూ నీకు భార్యలు, ఇద్దరికీ ప్రేమను సమానంగా పంచురా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక తరువాత శారద కొండయ్యతోటి, ఏవండి నాకెందుకో చాలా భయంగా ఉంటుంది, మీరు ఇక్కడ నుండి నాకు దూరంగా ఉండరా అని శారద కొండయ్యకి చెప్పగా కొండయ్య శారద మాటలను ఏమీ పట్టించుకోకుండా ఆ రోజు రాత్రి కూడా కొండయ్య శారదతోనే కలిసి ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న భాగ్యము తట్టుకోలేక, ఏరా కొండయ్య, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, నీకు రెండో పెళ్ళయింది గుర్తుందా, దుర్గాకి ఇవన్నీ తెలిస్తే ఎంత బాధపడుతుంది అని భాగ్యం కొండయ్యకి చెప్పగా ఇక వెంటనే కొండయ్య, ఏమీ కాదులే అమ్మా, శారద నా భార్యని దుర్గకి తెలియదా ఏంటి, అయినా దుర్గా నేను శారద కలిసి ఉంటేనే దుర్గ కూడా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళిద్దరు నా భార్యలే కదమ్మా, నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావు అని కొండయ్య భాగ్యంకి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక భాగ్యము శారద దగ్గరికి వచ్చి, ఏమ్మా మళ్ళీ మొగుడు మీద ప్రేమ పుట్టుకొచ్చినట్లుంది, ఇన్ని నెలలు దూరం దూరంగా ఉన్నావు కదా, మళ్ళీ ఏంటి సడన్గా దుర్గ ఇంట్లో లేకపోయేసరికి నీకు భర్త మీద ప్రేమ పెరిగిందా అని భాగ్యము శారదనైతే శారద బాధపడేలాగా హట్ అయ్యేలాగా మాట్లాడుతుంది. ఇక ఈ మాటలకి శారద బాధపడి తన అత్త ముందల తల ఎత్తుకోలేక కొండయ్య దగ్గరికి వెళ్ళి అయితే ఇలా ఉంటుంది, ఏవండి ఇప్పటి నుండి మీరు నాకు దూరంగా ఉండండి, నాకెందుకో మన ఇద్దరం ఇలా కలిసి ఉండడం కరెక్ట్ కాదు అనిపిస్తుంది, అత్తయ్య గారు కూడా నన్ను చాలా చులకనగా చూసి మాట్లాడుతున్నారు, అత్తయ్య గారే ఇలా చూస్తే రేపు దుర్గా వస్తే నన్ను ఎంత చీప్గా చూస్తుందండి, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, ఇక నుండి నా గదిలోకి మీరు రాకండి అని శారద కోపంగా చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక కొండయ్య, ఇప్పుడు నేను శారద కలిసి ఉంటే మా అమ్మకు వచ్చే ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ మా అమ్మకి ఎందుకని మొదటి నుండి కూడా శారద అంటే ఇష్టం ఉండదు, ఫస్ట్ నుండి కూడా చూస్తున్నా నన్ను శారదను విడదీయాలనే చూసింది అని కొండయ్య వాళ్ళ అమ్మ గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటాడు. ఇక శారద చెప్పిన మాటలకి కొండయ్య తన రూమ్లోనే ఉండి ఉదయాన్నే లేచి అలా ఇంటి ముందల కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇది చూసిన భాగ్యము నా కొడుకు ఆ శారదకి దూరంగా ఉంటున్నాడని దూరం నుంచి చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక శారద ఉదయాన్నే లేచి, ఈ నెల రోజులు ఉన్నట్లు నా జీవితం ఇక నుండి ఉండదు, నా పాత రోజులు ఎలా గడిచాయో అలాంటి రోజులే నాకు ఉంటాయి అని శారద నిజాన్ని గ్రహించి కొండయ్యకి దూరంగా ఉండాలని తనలో తాను చెప్పుకుంటూ తన జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తూ ఉంటుంది.